మండల కేంద్రమైన కిర్లంపూడి సంతా మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద శనివారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహా గొప్ప భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక, గెద్దనాపల్లి, భూపాలపట్నంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదములు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మాజీ మంత్రి, రాష్ట్ర YSR Congress party political advisory committee సభ్యులు ముద్రగడ పద్మనాభం ఆశీస్సులతో గత 43 ఏళ్లుగా ఆలయం వద్ద భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం కూడా 3 గ్రామాల భక్తులు, ఆయా గ్రామాల గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ పెద్దలు సహాయ సహకారాలతో భారీ స్థాయిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ సంఖ్యలో భక్తులు హాజరవడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గం YSR Congress party coordinator Mudragada Giribabu, జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, ఈ అన్నదాన కార్యక్రమానికి భారీ విరాళం అందజేసిన సంపర సుందర వినాయక వర్మ, పలువురు గ్రామ పెద్దలకు, అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు పేరు పేరున ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగపతి నగరం గ్రామ ఉప సర్పంచ్ గౌతు జగన్నాథరావు, సొసైటీ మాజీ అధ్యక్షులు చదలవాడ బాబీ, మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, కాళ్ళ సత్యనారాయణ, ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
బాబు గారు వారిని వారి కుటుంబాన్ని కూడా, కలపల్లి రాంబాబు గారు కూడా ఆ విఘ్నేశ్వర స్వామికి 100 రూపాయలు విరాళం చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా, వారి కుటుంబాన్ని కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళ కాపాడి రక్షించాలని ప్రార్థిస్తున్నాను. బాబు ఎవరు భోజనం చేస్తారు చిన్న వారు ఎదరికి వెళ్ళిపోండి బాబు, ఎదరికి వెళ్ళిపోతే కుర్చీలు మీరు ప్లేట్లో భోజనాలు వడ్డించిన.